హలో గైస్, నమస్తే. ఈరోజు వీడియోలోన ఫుల్ ఫన్ను, కామెడీ, పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట. అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన. ఈ వీడియోకి దయచేసి మీ సపోర్టుగా జస్ట్ లైక్ చేయండి చాలు.
వచ్చిన సిలబస్ ఏందో చెప్పు.
మరి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి, దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాం.
అయన్నొద్దు, పాయింట్కి రా.
పెట్రోల్ అయిపోయింది మావా.
నేను ముందే పెట్రోల్ పోసుకోమని చెప్పిన. ఈ అడవిలో మనకి పెట్రోల్ దొరికే మార్గం ఎట్టా తెలియదే.
ఏం లేదు బ్రో, తోసుకుంటూ వెళ్ళిపోవడమే.
పెట్రోల్ చెట్లే.
ఇదేంద్రా ఇది కొత్త వ్యాపారంగా ఉండదా?
బ్రో చూసుకోండి, లేకపోతే దోలు తీరిపోతుందిగా.
అంతేగా. పెట్రోల్ చెట్లు కూడా ఉంటాయా? చదువుకోలే మీరా. కొబ్బరి చెట్టుకి కొబ్బరికాయలు కాస్తాయి, కొబ్బరికాయల నుంచి కొబ్బరి నూనె వస్తుంది. అదేవిధంగా పెట్రోల్ చెట్టుకి పెట్రోల్ కాయలు కాస్తాయి, పెట్రోల్ కాయల నుంచి పెట్రోల్ వస్తుంది.
అంటే అన్న, బంగారం చెట్టుకి బంగారం కొను కాస్తుంది అన్న.
మరైతే నువ్వు కాయలు అమ్ముకుంటూ ఒకేసారి చెట్లు అమ్మేస్తున్నావా?
దొరికింది గొర్రె దొరికింది.
ఇప్పుడు కాలం మారిపోయిందా? కాయలు కాసిన సోపు వెయిట్ చేసిన మళ్ళీ ఈ కొమ్మ అయితే నేరుగా పెట్రోల్ ట్యాంక్ లేసినావా, అదే లోపల కాయలు కాసి పెట్రోల్ తయారవుతా ఉంటది.
బ్రో ఆ కొమ్మ అయితే అతను బ్యాక్ సైడ్ అయితే పెట్టేయండి బ్రో, నోట్ల నుంచి పెట్రోల్ వస్తుందిగా.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావు.
ఎంత? 5,000.
Very cheap.
5,000.
తెలివి లేదా నీకా? ఇంక జీవితాంతం మనం పెట్రోల్ పోయాల్సిన అవసరం ఇచ్చారా?
ఇచ్చేరా ఇచ్చేయి, మడ్డ గుడిసిపోయేకి.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని TV9లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
సరిందా? అయిందండి. అందుకే పెద్దలు చెట్లు పేర్లని తెలిసి పెట్టుకోమనింది.
అన్నా ఇలాంటి పిచ్చోళ్ళు ఎక్కడ దొరుకుతారన్నా నీకు?
అదృష్టం, కష్టపడ్డా, పని చేసిన, సక్సెస్ అయినా.
క్లాప్స్ బా.
పెట్రోల్ వాసనే వస్తున్నది.
తొక్కరా కిక్కరా, తొక్కరా కిక్కరా, స్టార్ట్ అవ్వలేదు మావా.
అరే పెట్రోల్ ట్యాంక్లకు పిచ్చి ముక్కేసి స్టార్ట్ చేయాలంటే స్టార్ట్ ఎట్లా అవుతుందిరా?
ఎక్కడా ఈడా?
ఇక్కడేదో కారు అయిపోయినట్టుందా? డీజిల్ చెట్లే.
అన్న పిచ్చ ముక్కలు పెట్టుకొని జనాల్ని ఎలా బోల్తా కొట్టిస్తున్నావు అన్న?
రే ఈరోజు సార్ రాడంట్రా.
అట్లయితే ఈరోజు మనకి పండగేగా.
తిన్ను.
రే ఏం చేస్తున్నారా?
తీపి కబుర్ చెప్పారు కదండి, పూతరేకు పెడుతున్నాను.
అబ్బా ఏమిరా,
నిన్నే తెలుసుంటూ హోంవర్క్ రాసుండ్రా,
అందుకే నేను రాయలే.
అట్లయితే హోంవర్క్ వేస్ట్ అయినట్లేగా.
ఒరే సార్ వచ్చేసినారా?
Good morning sir.
వామ్మో, మీ సార్ వచ్చేసినాడు రా, మీకు దోలు తీరిపోతుందిగా.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
కూర్చోండి కూర్చోండి.
అయ్యో దొరికిపోతావా ఈ రోజు సావే మనకి.
బ్రో ఈ వీడియో చేయడానికి చాలా కష్టపడినా బ్రో, ప్లీజ్ లైక్ అయితే చేయండి. మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హోంవర్క్ ఎత్తరా.
సార్ రాత్రి మా ఇంట్లో కరెంట్ లేదు సార్.
ఏమైందా?
మేమే ఆన్ చేయలేదు సార్.
అట్లయితే నీకు పడితే పూజ ఖాయమైనట్టేగా.
అబ్బో సెకండ్ అండి.
కావాలని ఆన్ చేయలేదు.
అందుకే పెద్దలు అనేది హోంవర్క్ మంచిగా రాచుకోవాలి అని.
అవును సార్, నేను అదే ఫీల్ అవుతున్నాను.
పిల్లోడు యాసలేస్తాడు. రేయ్ వెత్రా,
మనకి భయం వేలే, మొత్తం రాసేసినాం.
ఇద్దాం సార్. ఏమైంది సార్?
నేను ఇంగ్లీష్ సార్ రా, తెలుగు తెచ్చి చూపిస్తున్నావా?
ఒరే తమ్ముడు, ఎంత పని చేసినావురా? ఇంగ్లీష్ టీచర్కి తెలుగు హోంవర్క్ చూపించినావు ఏంట్రా ఇది?
నవ్వొద్దని చెప్పన్నా, నాకు అవమానంగా ఉందన్నా.
ఏనూరు మచ్చా, నాకు పరిచయం చేయలేదా?
వాడు మా పక్కింటోడు కానీ. ఏమ్రా మురస్తున్నావా?
ఏమనుకోకే.
Give respect and take respect.
పక్కింటోడికి ఎంత రెస్పెక్ట్ ఇచ్చేదియా?
అంతే కదన్నా, అంతే కదా.
ఏ అందరూ నువ్వు కొట్టేదియా?
ఓడి తరపున నేను క్షమాపణ చెప్తాను సార్, మీరు లోపలికి వెళ్ళండి సార్.
ఓ షెట్, మంచి ఛాన్స్ మిస్ అయ్యిందే.
అయితే ఏంట్రా, పళ్ళు తిరిగిపోతాయి అత్తవ్వ.
ఏంది మా పక్కింటోడి కూడా విలువిస్తున్నావా?
పక్కింటి గొప్పతనం గురించి నీకు తెలియదు మచ్చా.
ఏంది ఆ గొప్పతనము?
కూర్చో చెప్తా.
కూర్చోండి, అందరికీ జీవితం చరిత్ర చెబుతా.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
ఏడ దొరికింది సంతరా ఇదే?
అయన్నొద్దు, పాయింట్కి రా.
ఇప్పుడు మీ ఇంట్లో దొంగలు పడతారు. దొంగలు దొంగలు నడిస్తే ఫస్ట్ వచ్చింది ఓన్లే. పెళ్లి చూపులకు పోతే నచ్చడం లేదు, మళ్ళీ ఫోన్ చేసి చెప్తా ఉంటారు. అప్పుడు వాళ్ళు చింట్రాకేషన్ చేసేది పక్కింటి వాళ్ళ దగ్గరే.
అవును బ్రో, పక్కింటి వాళ్ళ దగ్గర జాగ్రత్తగా ఉండాలి.
తెలుసయ్యా, కానీ మానలేకపోతున్నా, ఏం చేయమంట?
ఓళ్ళుగానే నీ గురించి నీట్గా చెప్పినారా అంతే, ఇంక నీ జీవితాంతం పెళ్ళే లే.
ఇది మాత్రం కరెక్టేనా? కరెక్టేగా.
అంతేగా.
పెళ్ళైన తర్వాత నీ భార్య నిన్ను సావ కొడతా ఉంటే ముగ్గురు ఏందమ్మా కొట్టేదే అని నీకు సపోర్ట్ చేయాల్సింది ఓన్లే.
అవును మామ, నా పిల్లముగున అలాగే కొడుతుంది అని నా పక్కింటి వాళ్ళు చూడగున చూడరు మామ.
శివాజీ శివాజీ, నన్ను చంపాలని చూస్తున్నారు. అంతెందుకు, నీ పెళ్ళం కూర బాగా చేయలేదనుకో, పులిసిపోయిన పుల్లకూరైనా పోయాల్సిందే పక్కింటోళ్ళే.
పక్కనే ఉంటాం కదని పక్కింటి వాళ్ళని తక్కువ చేసి చూడబాకండి.
అవునా, ఇది నిజమే కదా.
నేను ఒక కుక్క పిల్లని కొనబోతున్నాను.
ఎంత సార్?
30,000.
30,000?
నా ఫ్రెండ్ సేమ్ కుక్కలాగా ఉంటాడన్నా, వాడుగుని ఇచ్చేస్తానా, నాకు 30,000 ఇస్తారా?
క్లాప్స్ బా.
ఏం మామ ఎక్కడ తోడుకొని వచ్చినావా?
ఒకసారి కిందకి చూడు, దీంట్లో ఒకటి సెలెక్ట్ చేసుకొని పోయే ఆయనకి అమ్మేద్దాం. ఈజీగా ఈది కుక్కను కనిపెట్టేస్తాడు.
నిజమే కదన్నా, అది వీధి కుక్కేగా.
అయితే ఏంట్రా, కళ్ళు తిరిగిపోతాయి అత్తవ్వ.
నెక్స్ట్.
ఆ నల్ల బంగారాన్ని ఎత్తుకో. నేను ఎప్పుడు కనిపెట్టలేడు, పద.
అవునన్నా, నల్ల బంగారాన్ని ఎవరు కనిపెట్టలేరు.
ఎంత మామ ఈ కుక్క పిల్ల?
50,000.
నల్ల బంగారం ఉంటుంది, 50,000 కింద ఎక్కువే ఉంటుందిగా.
జర్మన్ షెపర్డ్ పేరునేవా? ఇది African shepherd.
Bro, African shepherd ఆ రోజు పేరు వినలేదు కదా బ్రో.
ఎవడి టిఫ్టీ గాడు? ఎంత ఇచ్చావు? అదేనా?
నాకు ఇచ్చేయండి ఆ కుక్క పిల్లని.
50,000 ఇది.
నా దగ్గర ప్రస్తుతం 30,000 ఉంది.
20,000కి బాండ్ పేపర్ రాసిద్దులే గాని.
ఎర్ర బచ్చ, కుక్క పిల్లకి బాండ్ రాసి ఎలారా నీకు?
ఏమనుకోకే.
అవును సార్, నేను అదే ఫీల్ అవుతున్నాను.
ఆశకు అద్దుండాలి, మొడ్డకి అదుండాలి.
అన్నా, నవ్వొద్దని చెప్పన్నా, నాకు అవమానంగా ఉందన్నా.
మడ్డగుడు.
మడ్డగుడు.
చూసారు కదా గైస్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే సరపరక్రై సపరక్రై ఓ దీని అమ్మ ఏంట్రా ఇది, జస్ట్ కిడింగ్ గైస్. మనందరిది I'm funny king channel అయితే సబ్స్క్రైబ్ అయితే చేసేయండి గాయస్. మరి ఉంటాను మరి, బాయ్. అందరికీ జై శ్రీరామ్.